చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. ఓం భక్తిదేవి ప్రేక్షకులందరికీ, భగవద్భక్తులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శరన్నవరాత్రుల్లో ఈరోజు 8వ రోజు అమ్మవారు సరస్వతీదేవిగా మనందరికీ దర్శనమిస్తారు. సరస్వతీదేవి రూపంలో అమ్మవారు దర్శనమివ్వడంలో ఆంతర్యాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మనం వసంత పంచమి అని చేస్తాం. సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు వసంత పంచమి. కానీ మనం శరన్నవరాత్రుల్లో కూడా ఒకరోజు అమ్మవారిని పూజిస్తాము సరస్వతీదేవి రూపంతో. దాని యొక్క విశేషాన్ని మనం తెలుసుకుందాం. ఈరోజు సరస్వతీదేవి అలంకారంలో అమ్మ తెల్లని వస్త్రాలతో మనకి దర్శనమిస్తారు. సరస్వతీదేవి గనక మనకి లేకపోతే లక్ష్మీ అనుగ్రహం కూడా ఉండదు. సరస్వతి ఉంటే లక్ష్మి కూడా మనతో ఉంటుంది. వాళ్ళిద్దరూ అత్తాకోడళ్ళు. అంటే మామూలుగా ఉపకథలు చిన్నగా ఏదో అక్కడికి సంబంధించి ఆ ప్రాంతాల్లోకి సంబంధించి చెప్పుకునే చోట సహజంగా అంటూ ఉంటారు ఈ పదాన్ని. ఏమని అంటే అత్తగారికి కోడలికి పడదు కాబట్టి లక్ష్మీదేవి సరస్వతీదేవి ఒక చోట ఉండరు అని. కానీ అది తప్పు, ఇద్దరు ఒకే చోట ఉంటారు. అవి భగవంతుడు దేవతల విషయంలో అది కరెక్ట్ కాదు. అత్తా కోడలికి పడపోవటం అలాంటిది ఏమి ఉండదు. సరస్వతి ఉన్న చోట లక్ష్మీదేవి తప్పకుండా ఉంటారు. ఎప్పుడైతే అసలు సరస్వతితో కూడినటువంటి లక్ష్మి ఆనందాన్ని ఇస్తుంది. కానీ లక్ష్మీదేవి ఒక్కరే ఉంటే సరస్వతీదేవి లేకుండా ఆ లక్ష్మి భయాన్ని కలిగిస్తుంది.
ఎందుకంటే మనకి సరస్వతి అంటే ఏంటి? జ్ఞానం. జ్ఞానం ఉంటే మనం ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. కనుక ఆ ధనాన్ని ఎక్కడ ఎలా వినియోగించాలో తెలుస్తుంది. లక్ష్మీ అనుగ్రహం కూడా ఉండి మనకి లక్ష్మీదేవి కూడా ఉంటే, సరస్వతితో పాటు లక్ష్మి ఉంటే తప్పకుండా మనకి ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఆ ధనాన్ని ఎలా ఖర్చు చేసుకోవాలి అనేది తెలుస్తుంది. కనుక మనకి భయం ఉండదు. కానీ జ్ఞానం లేనటువంటి వ్యక్తికి ధనాన్ని ఇస్తే ఎలా ఉపయోగించాలో తెలియక దాన్ని పాడు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని సరస్వతితో కూడినటువంటి లక్ష్మీ కటాక్షం అనుగ్రహం బాగుంటుంది. లక్ష్మీ అనుగ్రహం అనేది అందరికీ కావాలి. అంటే గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న వారందరికీ లక్ష్మీ అనుగ్రహం కావాలి. కానీ ఏ ఆశ్రమం ధర్మంలో ఉన్న వారికైనా సరస్వతి అనుగ్రహం మాత్రం తప్పకుండా ఉండాలి. లేకపోతే జ్ఞానం ఎలాగా? అసలు జ్ఞానం పొందడమే కదా మనిషి యొక్క మనకి కారణం ఏంటి? జ్ఞానాన్ని పొందాలి. లేకపోతే ఏముంది? అజ్ఞానంగా మిగిలిపోతే మనకి పశువుకి తేడా ఏమి ఉండదు. జ్ఞానాన్ని బుద్ధిని కలిగిన వాళ్ళు మానవులు మాత్రమే. ఆ బుద్ధిని జ్ఞానాన్ని పొందాలి అంటే సరస్వతి కటాక్షం, సరస్వతి అనుగ్రహం మన యందు ఉండాలి. అంటే ఏం చేయాలి? అమ్మవారిని తప్పకుండా పూజించాలి. అందుకే సరస్వతి యొక్క కవచం అని ఉంటుంది. ఆ సరస్వతి కవచాన్ని తప్పకుండా అందరూ చదవాలి. రామాయణం రాసినటువంటి వాల్మీకి, మహాభారతాది అష్టాదశ పురాణాల్ని రాసినటువంటి వ్యాస భగవానుడు కూడా సరస్వతి కవచాన్ని చదివారు. ఎందుకంటే సరస్వతీదేవి ఆవిర్భావం అసలు ఎలా జరిగింది? అమ్మవారికి అసలు మనం సరస్వతీదేవి ఇప్పుడు మాట్లాడుకోవాలి అంటే అప్పట్లో మాటలు లేవు. సరస్వతి అనుగ్రహం లేనప్పుడు సైగలు మాత్రమే ఉంటాయి. మనలో ఉన్నటువంటి భావాల్ని వ్యక్తీకరించడానికి ఒక ఆ భావ వ్యక్తీకరణ చేయడానికి లేదు. అందుకే ఆవిడ యొక్క రూపం వర్ణం, వర్ణం తర్వాత శబ్దం, శబ్దం తర్వాత వాక్యం. అంటే ముందు అక్షరూపం, అక్షరం నుంచి ఏం చేస్తాం? శబ్దాలు మాట్లాడతాం. శబ్దం నుంచి వాక్యాలు, వాక్యం నుంచి పెద్ద పెద్ద వ్యాకరణాలని చెప్పగలుగుతాం. అందుకని ఆవిడ రూపమే వర్ణ శబ్ద వాక్య రూపంతో ఆవిడ ఉంటారు. ఎప్పుడైతే మనకి శబ్దాలు లేవో మనం సైగల ద్వారా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు భావ వ్యక్తీకరణ అనేది సరిగ్గా ఉండదు. అందుకని జ్ఞానాన్ని పొందడం కోసం, మనలో ఉన్నటువంటి భావాల్ని వ్యక్తీకరించడం కోసం సరస్వతీదేవి తప్పకుండా అనుగ్రహం మనకి కావాలి. సరస్వతి అనుగ్రహాన్ని పొందాలి. ఈ మొట్టమొదటిసారిగా సరస్వతీదేవికి ఈ రూపాన్ని ఇచ్చి వాగ్రూపంగా పంపించినటువంటి స్వామి ఎవరు అంటే కృష్ణుడు.
సత్యలోకంలో ఆయన అమ్మవారికి ఒక రూపాన్ని ఇచ్చి మానవులు మాట్లాడుకోవాలి అంటే తప్పకుండా సరస్వతీదేవి అనుగ్రహం కావాలి, అందుకని సరస్వతి కటాక్షాన్ని కలిగించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆవిడకు ఒక రూపాన్ని ఇచ్చి సరస్వతి రూపంతో ఆవిడ మొట్టమొదటిసారిగా సరస్వతి కవచాన్ని రచించి పూజించి సరస్వతీదేవిని ఇలా పూజించాలి అనేటువంటి చెప్పింది కూడా జగద్గురు అయినటువంటి కృష్ణ భగవానుడు. అలా సరస్వతి అనుగ్రహాన్ని పొందే విధంగా మనకి అవకాశాన్ని కల్పించారు. కానీ నేను మాట్లాడలేకపోతున్నానండి అంటే ఆవిడ కటాక్షం నీకు కలగలేదు అని. ఒక వ్యక్తి మౌనం మీద ఉపన్యాసం ఇవ్వాల్సి వచ్చింది. మౌనంగా ఉంటానండి అంటే ఎలా కుదురుతుంది? కుదరదు కదా. 2 గంటల ఉపన్యాసం ఇచ్చినా ఆ మౌనం మీద అతను మాట్లాడాలి. అంటే మాట్లాడాలి అంటే ఆ శక్తి కావాలి. ఆ శక్తి కావాలి అంటే సరస్వతి అనుగ్రహం మనకు కావాలి. అందుకని అమ్మవారిని అనుగ్రహాన్ని ఎప్పుడూ పొందేలా మనం సరస్వతీదేవిని ఆరాధిస్తూ ఉండాలి. అందుకే మొట్టమొదటిసారిగా మనకి అక్షరాలు దిద్దించేటప్పుడు బియ్యం మీద రాయిస్తారు అక్షరాలు. ఎందుకంటే మనం తర్వాత చేయవలసిన పని అంటే జ్ఞానాన్ని నేర్చుకున్న తర్వాత భుక్తి కూడా కావాలి, మనం సంపాదన కూడా కావాలి. అందుకోసమే ధాన్యం మీద అక్షరాలు రాయిస్తారు. మొట్టమొదటిసారిగా పలక మీద దిద్దించడానికి ముందే ధాన్యం మీద ఆ బియ్యం మీద అక్షరాలను రాయించి అమ్మవారి బీజాక్షరాలను రాయిస్తారు. రాయించి తర్వాత పలక మీద దిద్దించడం అనేది జరుగుతుంది. కనుక ఇప్పుడు ఈ రోజు మూలా నక్షత్రం చాలా విశేషమైనటువంటి రోజు, అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి రోజు సరస్వతీదేవికి. అందుకని సరస్వతి అలంకారంలో ఈరోజు అమ్మవారిని మనం దర్శిస్తాం. దాంతోపాటుగా ఈరోజు శుంభ నిశుంభులు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఉన్నారు. ఆ రాక్షసులు ఇద్దరిని కూడా అమ్మవారు ఈ రూపంలో ఈరోజు సరస్వతీదేవి రూపంలో తెల్లని రూపంలో వచ్చి వారిని సంహరించారు. అందుకని ఈరోజు సరస్వతి రూపంలో అమ్మవారిని మనం ఆరాధిస్తున్నాం. విద్యను మనిషికి విద్య చాలా ముఖ్యమైనటువంటిది. విద్య వల్ల మనకున్నటువంటి అంధకారం అనేది తొలగిపోతుంది. అందుకే విద్యా దదాతి వినయం అంటాం. విద్య వల్ల ఏం కలగాలి మనిషికి? విజ్ఞానం కలగాలి. అందుకే విద్య రెండు రకాలు, అపర విద్యా జ్ఞానం అని, పరావిద్యా జ్ఞానం అంటాం. అపర విద్యా జ్ఞానం అంటే ఏంటి? కర్మ, మనం చేసేటువంటి పని. మరి పరవిద్యా జ్ఞానం అంటే మోక్షం. మోక్షంకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండడమే పరవిద్యా జ్ఞానం. అపర విద్యా జ్ఞానం అంటే కర్మ, మనం చేసేటువంటి పని. కర్మని ఎవరైతే కరెక్ట్గా మన పని మనం చేయగలుగుతామో ఫలితాన్ని, చక్కటి ఫలితాల్ని పొందగలుగుతాము. అందుకే కర్మణ్యేవాధికారస్తే అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు. కర్మని చక్కగా చేయమని చెప్తాడు. అందుకని కర్మకి సంబంధించిన జ్ఞానము కావాలి. తర్వాత ఏం పొందాలనుకుంటాం? పరవిద్యా జ్ఞానం అంటే మోక్ష జ్ఞానాన్ని సంబంధించినటువంటి జ్ఞానము కావాలి. కనుక శబ్దంలోనే జ్ఞానం దాగి ఉంటుంది, ఇది అసలు విషయం. అందుకని శబ్దం యొక్క మనం ఆ జ్ఞానాన్ని పొందగలిగితే పరవిద్యా జ్ఞానం కూడా వస్తుంది.
అందుకని అమ్మ మొట్టమొదటి యొక్క రూపం ఏంటి అంటే ఓం అని ప్రణవ రూపం. అందుకే ఓం అనేది దిద్దిస్తారు. ముందుసారి రాసేటప్పుడు కూడా మనకి పలక మీద దిద్దించేటప్పుడు కూడా ఓం అని పెడతారు ముందు. పెట్టిన తర్వాతే చేస్తారు. ఎందుకంటే ప్రణవ రూపం అది, ప్రణవనాదం. అసలు మొత్తం మనం ప్రపంచంలో వింటూ ఉంటేనే ఆ ఓంకార శబ్దం వినిపిస్తూ ఉంటుందిట. అంతరిక్షంలోకి వెళ్ళి మనం ఆ శబ్ద రూపాన్ని గ్రహిస్తే ఓం అనేటువంటి శబ్దం వస్తుంది. అందుకని ఓంకారానికి చాలా శక్తి ఉంది. ఇక్కడ అమ్మవారిని తెల్లగా ఉంటారు అన్నాం. జ్ఞానం అనేది స్పష్టత అక్కి చిహ్నం. అందుకని ఆవిడ తెల్లని హంస తెల్లగా ఉంటుంది, కూర్చునేటువంటి హంస, తెల్లని వీణ పట్టుకుంటారు, ఒక చేతిలో అక్షరమాల ఉంటుంది, ఒక చేతిలో పుస్తకం ఉంటుంది. ఆవిడ ఆ కచ్చపి అనేటువంటి వీణని మోగిస్తూ అమ్మవారు చక్కగా జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి తల్లి. ఈరోజు స్పష్టతకి స్వచ్ఛానికి గుర్తు తెలుపు రంగు. అందుకనే ఆవిడ ఎలా ఉంటారు? తెల్లని వస్త్రాలను ధరించి తెల్లగా ఉంటారు. అందుకే పోతన మహాకవి రాస్తూ చక్కటి శ్లోకాన్ని రాశారు ఆయన. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార ఫేణ రజతాచల కాస ఫణీస కుందమందార సుధా పయోనిధి సితతామర సామర వాహిని సుధాకారతమెప్పు మదిగాన గనన్నడు కొల్చు భారతి అని భారతీదేవిని ఆయన ప్రార్థించారు. అంటే తెల్లని వస్తువులన్నీ ఒక చోట పోస్తే ఎలా ఉంటుందో ఆ అమ్మవారు కూడా అలా ఉన్నారు. అంటే తెల్లని హంస, మంచు, తెల్లని మల్లెపూలు, ఇలా ఆ పదాలను చెప్పుకుంటూ వచ్చారు ఆయన. ఆ వస్తువులన్నీ ఒక చోట ఉంటే ఎలా ఉంటుందో మా అమ్మ కూర్చున్న ఆ వస్తువులతో అలా కూర్చుంటే అమ్మవారు అలా ఉంటారు అని ముందుగా భాగవతాన్ని రచించే ముందు అమ్మ గురించి ఈ శారద నీరదేందు అనేటువంటి పద్యాన్ని రాశారు ఆయన. అమ్మవారి యొక్క రూపాన్ని వర్ణించారు. అందుకే మనం ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధిస్తాం, తర్వాత అమ్మనే చదువుతాం. దేవానా వాచ మయజంతి దేవాహ అనే మంత్రాన్ని చదువుతారు, మంత్రోచ్చారణ అంటే అమ్మవారిని తలుస్తారనమాట అప్పుడు. ఇక ఈరోజు ఈ అవతారాన్ని ఎందుకు అమ్మవారు ధరించవలసి వచ్చింది అంటే సరస్వతీదేవి యొక్క అలంకారాన్ని. శుంభ నిశుంభులు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఉన్నారు. వారు ఇరువురు రాక్షసులు కదా. వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే స్త్రీ వ్యామోహం ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. అందుకని వీళ్ళు స్త్రీలని పట్టి పీడించడం, ఈ శుంభ నిశుంభులిద్దరు విపరీతమైనటువంటి ఆగడాలని చేస్తూ ఉన్నారు. ఈ శుంభ నిశుంభుల్ని సంహరించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందుకని అమ్మవారు తెల్లని రూపంతో, సరస్వతీదేవి రూపంతో ఈరోజు ఆవిర్భవించారు. ఆ రూపాన్ని ధరించారు. ధరించి యుద్ధానికి బయలుదేరి వచ్చారు. ఈ శుంభ నిశుంభులిద్దరూ కూడా యుద్ధం చేయడానికి ముందుగా వాళ్ళు రాలేదు. ఏం చేశారు అంటే ముందుగా ధూమ్రలోచనుడు, చండముండు, ఈ రక్తబీజుడు ఇలాంటి వాళ్ళందరినీ ముందుగా పంపించారు. వీళ్ళందరినీ సంహరిస్తుంది. కానీ రక్తబీజుడిని మాత్రం సంహరించలేకపోతుంది. ఎందుకంటే రక్తబీజుడికి ఒక వరం ఉందన్నమాట. ఆ రక్తపు చుక్క కింద పడ్డది అంటే మాత్రం ఖచ్చితంగా ఆ రక్తంలో నుంచి మళ్ళీ రక్తబీజులు ఉద్భవిస్తూ ఉంటారు. అంటే ఇంకా రక్తబీజులు రాక్షసులు ఇంకా మళ్ళీ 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 పుడుతూ ఉంటారనమాట. కాబట్టి ఎక్కువ మంది ఇంకా యుద్ధం చేస్తున్న కొద్దీ వాళ్ళు పుడుతూనే ఉంటారు. ఎందుకంటే రక్తబీజం చంపుతుంది, ఆ రక్తం కింద పడుతుంది, మళ్ళీ రక్తబీజుడు వస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఆవిడకి ఏం చేయాలో అర్థం కాక ఈవిడ సరస్వతీమాత ఏం చేశారు అంటే కాళికా రూపాన్ని ధరించి కాళీమాతలాగా ఆ నాలికని పెద్దది చేశారు. ఆ రక్తాన్ని కింద పడనివ్వకుండా, ఎందుకంటే కింద పడితేనే కదా మళ్ళీ రాక్షసుడు ఉద్భవిస్తున్నాడు దానిలో నుంచి. అందుకని కింద పడకుండా ఆవిడ ఆ రక్తాన్ని లోపల నాలిక మీద పెట్టేసి నాలికలో ఉంచేసట అలా నాలిక మీద. అందుకే నాలికని పెద్దది చేశారట. పెద్దది చేసి ఒక్క రక్త బొట్టును కూడా కింద పడనివ్వకుండా సంహరించారు. ఆ తర్వాత శుంభ నిశుంభులు వచ్చారు. శుంభ నిశుంభుల్ని కూడా సరస్వతీమాత రూపంలో ఉన్నటువంటి ఈ అమ్మవారు జగన్మాత శుంభ నిశుంభుల్ని కూడా వధించింది. అందుకని ఈరోజు శుంభ నిశుంభుల్ని వధించినటువంటి తల్లిగా సరస్వతీమాతగా ఈరోజు మూలా నక్షత్రం కనుక అమ్మవారికి ప్రీతిపాత్రమైన రోజు కనుక ఈరోజు మనం అమ్మవారిని దర్శించటం, ఈ శుంభ నిశుంభుల్ని సంహరించిన రోజుగా కూడా, అంటే రాక్షస సంహారం జరిగితే ప్రజలు కానీ లోకాలు కానీ సస్యశ్యామలంగా ఉంటాయి. రాక్షసులు ఉంటానే కదా ఇప్పుడు మనం భూమి మీద కూడా మనకి ఈ శాడిస్టులని వీళ్ళని ఉండటం వల్లే కదా మనకి బాధ, క్రూరులైనటువంటి వాళ్ళు ఉండటం వల్లే కదా స్త్రీకి కూడా రక్షణ లేకుండా పోయింది. తర్వాత ప్రపంచం కూడా ధర్మముగా నడవకుండా అధర్మంలోకి వెళ్ళటానికి కారణం ఈ రాక్షస సంతతి వల్లే. అందుకని అధర్మాన్ని పోగొట్టి ధర్మస్థాపన చేయటం కోసం అమ్మవారు ఇలా రూపాల్ని ధరించవలసి వచ్చింది మూలా నక్షత్రం రోజు. అందుకే ఈరోజు అక్షరాభ్యాసం చేయడానికి, మామూలుగా మనం అక్షరాభ్యాసం చేయాలంటే ముహూర్తం చూసుకోవాలి, మంచి సమయం చూసుకోవాలి, అందుకని లగ్నం పెట్టుకోవాలి, ఇలాంటివి చెప్తూ ఉంటారు మనకి పండితులు. కానీ మూలా నక్షత్రం రోజు మాత్రం ఎలాంటి ముహూర్తాలు చూసుకోకుండా అక్షరాభ్యాసం చేసే పిల్లలందరికీ, విద్య చక్కగా రావాలి అనుకునే పిల్లలందరికీ కూడా ఈరోజు అక్షరాభ్యాసం చేస్తారు అమ్మవారి దగ్గర కూర్చోబెట్టి. అందుకే సరస్వతీదేవి రూపంలో ఈరోజు అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారికి సకల శుభాలు చేకూరుతాయి. చక్కగా ఈరోజు అమ్మవారికి తెల్లని వస్త్రాలు ధరింపచేసి పూజ చేసే వాళ్ళు కూడా తెల్లని వస్త్రాలు ధరించడం, అలాగే ఈరోజు కూడా కుంకుమార్చన, తెల్ల తామర పూలు లభిస్తే లేదా తెల్ల కలువ పూలతో ఈరోజు అర్చన చేయాలి అమ్మవారిని. ఎందుకంటే మనం ఈరోజు అమ్మవారు అన్ని తెల్లని వస్త్రము ధరించి తెల్లని తామర పువ్వు మీద తెల్లని హంస మీద కూర్చుంటారని మనం ఈరోజు అమ్మవారి యొక్క రూపంలో చెప్పాం. అందుకే ఆవిడికి తెల్ల తామరలు అంటే ఇష్టం. అందుకని తెల్ల తామర పువ్వులని లభిస్తే, లేదు అంటే తెల్ల కలువ పూలు ఏవైనా ఈరోజు తెల్లని వాటితో అమ్మవారికి తెల్లని పువ్వులతో పూజ చేయడం శుభాన్ని చేకూరుస్తుంది. తెల్లదనము అంటే స్పష్టత, శాంతి, వీటికి చిహ్నం. అందుకని అమ్మని ఈరోజు ఆ విధంగా మనం పూజించడం. ఈరోజు తప్పకుండా పాయసాన్ని నివేదన చేయాలి. చక్కగా గోక్షీరంతో వండినటువంటి పాయసం, అలాగే పులిహోర కూడా ఈరోజు నివేదన చేయవచ్చు. ఈరోజు రెండు చేస్తాం, పులిహోర పాయసం రెండు నివేదన చేయొచ్చు. నివేదన చేయడం, అమ్మవారిని మనస వాచ కర్మణ చక్కగా కొలవడం. మనం ప్రార్థించేటప్పుడు ఎప్పుడు కూడా మన మనస్సుని అక్కడ లగ్నం చేయాలి. మనస్సుని అమ్మవారి మీద లగ్నం చేసి మనం ప్రార్థిస్తే మనకి సకల శుభాలు చేకూరుతాయి. లేకపోతే నేను ప్రార్థిస్తున్నానండి నాకు ఎలాంటి శుభాలు చేకూరట్లేదంటే కుదరదు. ఎందుకంటే అమ్మవారి మీద మనసు లగ్నం చేసి చక్కగా మనం మాట్లాడే మాటలు కూడా ఈ 9 రోజులు అసలు ఎట్లాంటి చెడు మాటలు మాట్లాడకూడదు. అలా మనం నిగ్రహించుకుంటూ శరీరంలో ఉన్నటువంటి మన శరీరంలో కళ్ళు చెడుని చూడాలని కోరుకుంటూ ఉంటాయి, అలాగే నోరు చెడు మాట్లాడాలని అనుకుంటూ ఉంటుంది. కనుక శరీర అవయవాలు చెప్పినట్లుగా మనం వినకుండా మన మనస్సుని అమ్మవారి మీద లగ్నం చేసి సరస్వతీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వచ్చు. ఈరోజు సరస్వతీదేవి ఆరాధన చేసుకుని అందరూ సకల శుభాలు పొందగలరు. శుభం భూయాత్.